వెంకటేశ్వర స్వామివారి మెట్ల మార్గం యొక్క రహస్యం మీకు తెలుసా? తిరుపతి మెట్లెక్కేటప్పుడు ఈ తప్పు అస్సలు చేయకండి. ప్రతిరోజు వేలాది భక్తులు స్వామివారిని దర్శించుకోవటానికి మెట్ల మార్గాన్ని వెళ్తుంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటి అంటే, ప్రతి మెట్టు మీద ఇరువైపులా ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. ప్రతి భక్తుణ్ణి గమనిస్తూ ఉంటారు. అసలు వాళ్ళు మెట్లపైన ఎందుకుంటారు అంటే, పూర్వం ఈ వైష్ణవ దూతలు కూడా మనుషుల్లాగా స్వామివారిని దర్శించుకోవటానికి పోటీ పడేవారు. అయితే మనుషులు ఈ దూతలతో పోటీ పడలేక స్వామివారిని దర్శించుకోలేకపోయేవారు. అది గమనించిన స్వామివారు వైష్ణవ దూతలకి ఒక షరతు పెట్టారు. ఏ భక్తుడైతే నా నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తారో ఆ భక్తుడి ద్వారా మాత్రమే వైష్ణవ దూత నన్ను దర్శించుకోవాలి అని. ఈ కారణంగా వైష్ణవ దూతలు మెట్లకు ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామివారి నామాన్ని జపించే భక్తుడి కోసం వేచి చూస్తూ ఉంటారు. ఏ భక్తుడైతే స్వామివారి నామాన్ని మనస్ఫూర్తిగా జపిస్తూ కొండెక్కుతాడో అతని చుట్టూ వందలాది వైష్ణవ దూతలు వచ్చి అతన్ని జాగ్రత్తగా కాపాడుతూ స్వామివారి దర్శనం అయ్యేంత వరకు అతనితోనే ఉండి ఆ భక్తుడికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకుంటూ అంతా మంచి జరగాలి అని ఆశీర్వదించి పంపుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.